అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసేసి బుధవారం రోజు వీడియో. బుధవారం రోజు ఇంకా ఉదయాన్నే మొత్తం అన్ని పనులు అయిపోయినాయి. ఫస్ట్ ముగ్గు చూపిద్దామనేసేసి మళ్ళీ సెకండ్ అవి చూపిద్దామనేసి అనుకున్నా. ఈరోజు ఈ విధంగా వీడియో తీసినాను, కానీ అవి తీసినాను కానీ ఇవే ఫస్ట్ చూపిద్దామని అనుకున్నా. ఇది వచ్చి తెల్లవారుజామున నిద్ర లేస్తానే మీకు ఈ చెట్టు చూపిస్తాను చూడండి. ఇది స్నేక్ ప్లాంట్. ఇది ఇంట్లో అయినా కానీ పెరుగుతుంది. అట్లా డ్రైగా ఉండాల మట్టి అనేది. ఎక్కువ శాతం తేమ ఉందనుకున్న తొందరగా చనిపోతుంది. ఇది వచ్చేసి ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ వదులుతుందంట, మనకు మంచి గాలి అనేది వదులుతుంది. నేను వచ్చి సెకండ్ ఫ్లోర్లో హాల్లో పెట్టిన వారానికి ఒక్కరోజు కొన్ని వాటర్ ఇస్తాను. చిన్న ఒక్క ఆకు పెట్టింటే అన్ని ఆకులు అయ్యింది. మరి పైన చెత్త నూక్కొనేసి ఇంకా గింజలన్నీ అయిపోయింటే ఇప్పుడు బౌల్ చూపిస్తున్నా. ఆ గింజలు దాంట్లో వచ్చేసి పిచ్చుకలకు గింజలు వేసి పెడతాను. అవి అయిపోయింటే ఇంకా అవి కానీ తీసుకొని వచ్చినాను. వేసి కింద బట్టలు ఉతికి అక్క వస్తాననింది, బట్టలు నానబెట్టినాను. ఇంకా అక్కతో పంపిస్తే పైన పెట్టేస్తుందిలే అనేసి ఇంక ఇక్కడ ఉండేటివన్నీ సర్దేసినాను. ఇది మా శ్రీవారిది, రాసుకుంటాడు అక్కడ, కానీ ఎక్కడ ఒకటి వేసేస్తాడు. ఉదయాన్ని కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట మటుకు కంపల్సరీ ప్రతిరోజు సర్దాల్సిందే ఆ కబోర్డు మటుకు. నేను అది మటుకు మా ఇంట్లో డైలీ ఉంటుంది. మా వారు కానీ చిన్నపిల్లల్లాగే ఎక్కడ ఒకటి పెట్టేస్తాడు బుక్స్. నేను అన్నీ సేకరించి మడసంగా పెట్టాలా. ఇంకా ఉదయాన్నే పూజ అయిపోయింది. ఇంకా బుధవారం కదా, వినాయకునికి గరక పెట్టుకొని దీపారాధన చేసేసుకున్నాం. మళ్ళీ పూలు మళ్ళీ చెట్లల్లో పీక్కొని వచ్చి పూలు పెట్టుకున్నాంలే, ఏమన్నా కొంచెం చదువుకున్నాము అనేసి దీపారాధన చేసుకున్నాను. ఇంకా నైవేద్యం వచ్చేసి పాలు పెట్టినాను. ఇట్లా మనం పాలు పెట్టినా ఏదన్నా పెట్టినా అట్లే ఇడిచిపెట్టేసి మరుస రోజు తీసేది అట్లా చేయకూడదు. ఏదన్నా కానీలే మన కుటుంబంలో స్వీకరిస్తేనే అది మనకు మంచిది. ఇంకా నీళ్ళు వస్తా అంటే నీళ్ళుగా వేసేసిన ఇంకా సొంపు నిండొచ్చేసింది. ఇంకా టీ పెట్టేస్తే ఇంకా టీ తాగేస్తాం అనేసి టీ పెడదాం. ఆ టీ లేకొచ్చేసి ఈ పాలు దేవునికి పెట్టింటా కదా, ఆ పాలు ఈ విధంగా చక్కెర వేసి స్వామికి పాలు పెట్టినాను వినాయకునికి. ఇంకా ఆ పాలు కానీ వేసేసేసి పెట్టేసినాను. టీ లేకొచ్చేసి ఇప్పుడు నేను వేస్తానని ఆ పౌడర్ వచ్చి తులసి, పుదీనా, జాజికాయ, జాపత్రి, యాలక్క, ధనియాలు, మిరియాలు అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని బాగా పౌడర్ చేసి ఎండబెట్టింటారే సొంటి అవుతుంది, ఆ సొంటిగానే వేసి పౌడర్ చేసి వేసినాను. సుగంధ పరిమళాలతో ఉంటుంది టీ. ఇట్లా టీ కొంచెం తాగినా కానీ కొంచెం ఆరోగ్యపరంగా మనకి మంచిది కదా అనేసేసి నేను ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకొని చాలామంది నా దగ్గర కానీ మా ధర్మవరంలో ఉండే వాళ్ళు తీసుకొని పోతా అంటారు. అంటే టైం ఉండదు కదా ఒక్కొక్కసారి పాపము చేసుకునేకి, అందువల్ల తీసుకొని పోతా అంటారు. చేసుకుండే వాళ్ళు చేసుకుంటారు అనేసేసి నేను చెప్పిన. అవన్నీ వేయించుకొని పౌడర్ చేసుకోవాల నేను వేసింది. మళ్ళీ వచ్చేసి నేను ఒలుస్తానని ఇవి చౌడేకాయలు. టిఫిన్ చేసే పని లేదు ఈరోజు, అందుకు ఇంకా గంజి ఒకటి చేసుకొని నేను తాగేసిన. జొన్న అంబలు చేసుకున్నా, మీకు ఈసారి ఎప్పుడన్నా చేసి చూపిస్తాలేండి. ఇంకా మా వారు పాలు తీసుకొని వచ్చినారు. ఇప్పుడు ఈ పాలు వచ్చేసి నేను ఒక విషయం చెప్తా, మీకు కానీ మేకపాలు కానీ దొరికినాయనుకోనో వదిలిపెట్టుకోకుండా తాగండి. ప్రతి ఒక్క ఆకు తింటుంది మేక. ఆ పాలు తాగడం వల్ల చాలా మనకు ఆరోగ్యానికి మంచిది. ఆ పాలు తల్లి పాలు మాదిరి మేక పాలు కానీ ప్రతి ఒక్కటి తింటాయి కాబట్టి మనకు ఆరోగ్యపరంగా చాలా మంచిది. నైటు బెండకాయలు వంకాయలు బజ్జీ చేసిండు చూడు, నిన్న వీడియోలో పెట్టిండే. అది వచ్చేసి ఉదయానికి మా వారు నేను వచ్చేసి మా వారు ఒక రొట్టె తిన్నారు, నేను ఒక రొట్టె తిన్నా, ఇంకా 2 రొట్టెలు మిగిలినాయి, కర్రీగానే ఉంది. ఇంక సరే ఆయనకు వచ్చేసి అదే టిఫిన్ రొట్టెలు వేడి చేసి ఇచ్చేసి పెట్టేసినాను. ఆయన తినేస్తా అన్నాడు. 2 రొట్టెలు ఒక్క రొట్టె తిన్నాడు, దాంట్లో కానీ ఒక రొట్టె తీసి పెట్టే, నేను 2 తింటాడేమో అని పెట్టినాను, కానీ ఒక రొట్టె తీసేసా. మరి ఇంకా ఒక ఎండు ఖర్జూరము, ఒక అరటిపండు, 2 నేరేడు పండ్లు ఉంటే తిన్నాడు. ఈ ఎండు ఖర్జూరాలు వచ్చేసి షాప్లో తీసుకొచ్చినాడు. ఇవి వచ్చేసేసి మనం ఎండబెట్టేసి దీంట్లో గింజ తీసి స్టోర్ చేసుకుంటేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, లేదనుకో తొందరగా పురుగు పడతాయి. మళ్ళీ వచ్చేసి సాయంత్రం లంచ్ తర్వాత అదే కర్రీనే ఉంటే లంచ్ కొంచెం రసం పెట్టేసుకొని తినేసినాము. మా వారు వచ్చేసి స్నాక్స్ తీసుకొచ్చినాడు. మిక్చర్ అవన్నీ కనిపిస్తా ఉన్నాయి చూడండి. మిక్చర్ అయితేనా నేను చాలా తక్కువ తింటా, తెచ్చినప్పుడు కొంచెం తినాలంటే తినాలని ఎవరు చూస్తానే ఏదైనా తినాలనిపిస్తుంది కదా, కొంచెం తింటాను. ఆ చెక్లాలు చెకోడీలు ఉన్నాయి అవైతే తింటాను. ఇంకా మా వారికి అవ్వకు అవి 2 మిక్చరును అవి avva తింటుంది, మా వారు ఇద్దరు తింటారు. ఏదైనా మనము నీళ్ళు ఇప్పుడు నేను తాగుతాను చూడండి, మనం నీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఈ విధంగా మన పెదాలతో గ్లాస్ కానీ బాటిల్ కానీ పట్టుకొని తాగండి. మనకు మెడ నొప్పి ఇప్పుడు శాతం ఎక్కువ మెడ నొప్పులు వస్తున్నాయి కదా, ఆ మెడ నొప్పులు అనేది రావంట. ఇట్లా ఎత్తి పోసుకుంటేనే వస్తాయి. మనకు బయటికి పోయినప్పుడు ఆ విధంగా తాగుతాం, ఇంట్లో ఉన్నప్పుడు మనవి తాగినప్పుడు మన ఇంట్లో మనం తాగినప్పుడు ఆ విధంగా తాగితేనే మనకు ఆరోగ్యపరంగా కానీ మంచిది అని నేను వేరే వాళ్ళ ద్వారా విన్నాను. ఇంకా అంతా మా వారు ఇంకా టీ తాగేసి మళ్ళీ సాయంత్రం బయలుదేరినాడు. ఇంకా వచ్చేసి మా వారి వాళ్ళ పిన్ని, ఇప్పుడు avva ఉంది చూడు, అవ్వకు తోడుకోడలు అవుతుంది. వాళ్ళ చిన్నాన్న చనిపోయిన వాళ్ళండి, మా వారు వాళ్ళ చిన్నాన్న. మా అత్త మాట్లాడించేకొచ్చింటే మన వీధిలోనే ఉన్నారు, కొంచెం దూరంగా ఒక వీధి అవతల ఉన్నారు.
ఇంకా అత్త టీ తాగేసేసి ఇంకా బయలుదేరింది. నేను వచ్చేసి సాయంత్రం పూజ మొత్తం అంతా పని అంతా అయిపోయినాక అప్పుడు వచ్చేసేసి ఇవి వచ్చేసి మన దగ్గర ఉర్లి పెడతానే కృష్ణయ్య దగ్గర. ఆ ఉర్లీను దీపారాధనలు ఇత్తలివి ఇవి అన్నీ శుభ్రం చేసుకున్నామనేసి కొంచెం పని అయిపోయింది అనుకో, ఖాళీగా ఉన్నాను అనుకో, అప్పుడు ఇట్లాంటివన్నీ చేసుకుంటా. ఒకటే రోజు కడుక్కొని నేను బాగా మనం బాగా చింతపండు నిమ్మరసము సబీనా పౌడర్ వేసి తిక్కేసేసి దాన్ని వచ్చేసి డ్రై క్లాత్ తీసుకొని బాగా తుడిసేసి పెట్టినామనుకో, చిన్ని కృష్ణయ్యకి కానీ బాగా ఒక గిన్నెలో పెట్టుకొని స్నానం చేపించేసినాను. డైరెక్ట్ నేను కుళాయి దగ్గర కానీ పెట్టను. డైరెక్ట్ కుళాయి మీద కింద పెడితేనే స్వామికి ఏమన్నా ఎక్కువ ఫోర్స్గా నీళ్లు పోతాయేమోననేసి నాకు అనిపించేసి చిన్నగా గిన్నెలో పెట్టుకొని బాగా అంతా శుభ్రంగా స్వామిని కడుక్కుంటాను. చిన్ని కృష్ణయ్య ఉన్నాడు కదా, ఆ కృష్ణయ్యను ఈ పెద్ద కృష్ణయ్యను ఎక్కువ కడగకూడదని చెప్పిండ్రి, అందుకు కడగను నేను. ఆ విధంగా అంతా ఇంకా ఇక్కడ ఉండే ఏనుగులు అన్నీ శుభ్రం చేసుకున్నాం. ఇంక ఉదయానికి బాగా వాటర్ వేసి పెట్టేసినామంటే ఉదయాన్నే స్నానం చేస్తానే పూలు అలంకరించుకున్నామనుకో, మాకు కులదైవము, అందుకు మేము శ్రీకృష్ణ భగవాన్ని ఎక్కువ కొలుస్తాము. మాది యాదవ కులము, మమ్మల్ని వచ్చి గొల్లవాళ్ళు అని అంటారు. మనం మరొక వీడియోలో కలుద్దాం.